కూడా ఉన్నారు. ఏంటి ఈడు ఇస్త్రీ చేస్తున్నాడు ఏంటి, ఈడు ఇలా ఇలా అయిపోయాడని నవ్వుకున్నావు. కానీ తిండి లేకుండా ఒక నాలుగైదు రోజులు లేదా ఒకళ్ళు బతికేయచ్చు, బట్టలు లేకుండా ఎక్కడ తిరగలనమాట. ఇంకా తక్కువ కాస్ట్ వాళ్ళు వదిలేస్తే పెద్ద కాస్ట్ వాళ్ళు అనుకున్న వాళ్ళు, అంటే అలా గర్వపడే వాళ్ళు ఎవడో కటింగ్లు అవి చాలా ఇంపార్టెంట్ మనిషికి. హాయ్ అండి, welcome to Subbu Bharathi official. ఏంటి ఈడు ఇస్త్రీ చేస్తారు అనుకుంటున్నారా? ఇది నా వృత్తి అనమాట. మా కులం మా కులం ఇదే. చాలామంది డౌట్గా వీళ్ళు ఏం చేస్తారో, వీళ్ళు ఏంటి కులం అని కామెంట్లో అడిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే డౌట్గా ఏమనుకోకండి ఎలా అడుగుతున్నాను అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది వచ్చి మా మా కులం వచ్చి రజక అనమాట. క్యాస్ట్ రజక కులం అన్నమాట మాది. నాకు నిజంగా చేయడం రాదు, నాకు ఇస్త్రీ అనేది రాదు ఇక్కడ వాచ్మెన్ జాయిన్ అయ్యేదాకా. కానీ ఏంటంటే ఇది ఎందుకు నేర్చుకున్నానంటే ప్రతి వాచ్మెన్ కూడా ఎక్కువ హైదరాబాద్లో బాగా సెటిల్ అయ్యింది మా వాళ్ళండి. ఎందుకంటే రజకులే. ఎందుకంటే ఇక్కడ వాచ్మెన్కి శాలరీ వస్తుంది, అలాగే పనులు ఉంటాయి, అలాగే ఫ్రీ ఫ్రీ టైంలో ఎక్కువ ఫ్రీ టైంలో బాగా చేసుకోవడానికి పని ఉంటుంది అనమాట. ఇలాగే ఐరన్ ఇస్త్రీ గారు చేసుకోవడానికి పని ఉంటుంది. అలా జా అలాగా ఎక్కువ మంది జాయిన్ అవుతారనమాట. మా వాళ్ళందరూ చాలామంది హైదరాబాద్లో సేమ్ అలాగే వాచ్మెన్కి సెటిల్ అయ్యారు. కానీ నాకు నే నేను కూడా నాకు వాచ్మెన్ జాయిన్ అయినప్పుడు ఇస్త్రీ రాదు నిజంగా, ఇప్పటికీ కూడా నాకు సరిగ్గా రాదు. నేర్చుకున్నాను నేను ఈ అపార్ట్మెంట్కి వచ్చాక. ఎందుకు చేస్తున్నానంటే ఇది రోజుకి ఇంట్లో మనకు ఖర్చు పోద్ది అనమాట. అంటే ఇంట్లో శాలరీ కాకుండా ఈ వచ్చే శాలరీ అలాగే ఒక సైడ్ పక్క పెట్టుకున్నా కానీ స్కూల్ పిల్లలకి అడిగిన ఇది ఇది ఏంటంటే మనకి ఒక ఇంట్లో బియ్యానికనో లేకపోతే కూరగాయలకనో ఇలా పోతుంటుంది అనమాట. అందుకని చేస్తారు ప్రతి ఒక్కరు వాచ్మెన్ కూడా చేస్తారు. ఎక్కువ మాకు హైదరాబాదు బాగా డెవలప్, హైదరాబాదు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువ రజకులే ఉంటారు. అలాగే వాచ్మెన్ జాయిన్ వాళ్ళు చాలామంది కూడా ఆ రజకులు మా క్యాస్ట్ కాకపోయినా కానీ బాగా నేర్చుకున్న ఇది దీనికోసం ఒక సైడ్ బిజినెస్గా ఈ ఐరన్ చేయడం, ఇస్త్రీ బట్టలు ఉతకడం అవి నేర్చుకున్నారనమాట. చాలా డెవలప్మెంట్ అయ్యారు మా వాళ్ళందరూ కూడా. నేను స్టార్టింగ్ ఇందులో వచ్చాక ఇస్త్రీ నాకు రాదు ఎలాగ ఏంటి అనుకున్నప్పుడు ఎవరు నవ్వుతారేమో, ఎవరైనా ఏమైనా అనుకుంటారో అని అనుకునేవాడిని. అలా నవ్వున వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటి ఈడు ఇస్త్రీ చేస్తున్నాడు ఏంటి, ఈడు ఇలా ఇలా అయిపోయాడు నవ్వుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. కానీ ఏంటంటే ఇంకా ఒక మన సిగ్గుపడకుండా నేర్చుకున్నాను. నేను కూడా స్టార్టింగ్ ఇందులోకి వచ్చినప్పుడు ఇస్త్రీ మొదలెట్టినప్పుడు <laughs> ఎవరన్నా వస్తున్నారేమో, లేదా భారతి ఎవరు వస్తారో చెప్పు, నేను ఆపేస్తాను, ఇలా జరిగింది. అంటే అదొక ఎందుకో మరి అలా అలా ఉండేదనమాట, నవ్వుకు నవ్వుకుంటారని. కానీ ఇప్పుడు ధైర్యంగా పెడుతున్నాను ఈ వీడియో. నేను నేను పొద్దుట ఈ ఇస్త్రీ చేసే మొదలెట్టేటప్పుడు చేద్దాం వీడియో చేద్దాం దీని గురించి కూడా అనుకున్నాను అనమాట. నిజంగా మా ర మా క్యాస్ట్ వచ్చి రజక అండి. రజక మా అమ్మ నాన్న వాళ్ళందరూ చేసేవారు, నేనైతే ఇప్పుడు చేయలేదు. ఇప్పుడు నే ఇందులో అపార్ట్మెంట్లోకి వచ్చాక వాచ్మెన్కి వచ్చాక నేర్చుకున్నది. ఎందుకంటే ఒక మేడంలు అందరూ కూడా చెయ్యి నీకు దేనికి దానికి ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా చెప్పారనమాట. నేను ఇప్పుడు ఇప్పుడు నేర్చుకున్నాను, ఇప్పుడు పర్లేదు బాగానే చేస్తున్నాను అనిపించింది నాకు. ఇదండి. ఎందుకంటే ఏదో ఒక వచ్చు, ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది, మనం సిగ్గుపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరి క్యాస్ట్ వాళ్ళు చెప్పుకోవడానికి ఇబ్బంది పడతారనమాట. క్యాస్ట్ అనేది మనుషులు పెట్టుకున్నదే, అది చిన్నది పెద్దదని ఏముండదు. ఎందుకంటే బట్టలు అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఫుడ్డు తిండి ఎంత ఇంపార్టెంటో, ఆ తిండి లేకుండా ఉండొచ్చు, కానీ తిండి లేకుండా ఒక నాలుగైదు రోజులు లేదా ఒకళ్ళు బతికేయచ్చు. బట్టలు లేకుండా ఎక్కడ తిరగలనమాట. అది ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు మాకు కటింగ్, గడ్డం కటింగు అవన్నీ అవన్నీ నా పెరుగు పని అంటే అవి కూడా చేయలేము. అలాగే ఒక దానికి సపరేట్గా ఒక క్యాస్ట్, అలా మనుషులు పెట్టింది పేర్లు అంతే. ఎందుకంటే మనుషులు అందరూ సమానమే, ఎవరి క్యాస్ట్ అయినా సమానమే, ఎక్కువ తక్కువ ఉండదు. ఒకళ్ళు చూస్తారు చాలామంది కుల పిచ్చోళ్ళు ఉంటారనమాట. నా క్యాస్ట్ ఇది, నువ్వు ఇలాగా అలా చిన్న చూపు చూస్తారు. నిజంగా తక్కువ క్యాస్ట్ వాళ్ళు వదిలేస్తే పెద్ద క్యాస్ట్ వాళ్ళు అనుకున్న వాళ్ళు, అంటే అలా గర్వపడే వాళ్ళు ఎవడో బ బతకలేరు నాకు తెలిసి. ఇంట్లో ఇప్పుడు ఉంది రోడ్లు ఊడుస్తారండి, అలా లేకపోతే అలా ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది, దరిద్రం అయిపోతుంది మొత్తం. అలాగనమాట. ఎవరి వృత్తిని కూడా తక్కువ చేయొద్దు, ఎవరిని కూడా తక్కువ చూడొద్దు. చెప్పుకొని గర్వంగా చెప్పుకోండి మేము ఇలా చేస్తామని. ఒక అదొక మనిషికి ఉపయోగపడేది మొత్తం అందరు కూడా, ప్రతిదీ ఉపయోగమే. ప్రతి ఒక్కరు కూడా ఇంపార్టెంట్ మనిషి, ప్రతి చేసే పని ప్రతి పని కూడా ఇంపార్టెంట్ మనిషికి. ఇప్పుడు నా కులం నా నాది ఉంది నా వృత్తి, నాది మాది వచ్చి బట్టలు ఉతకడం, అది మనిషికి ఇంపార్టెంటే. అలాగే మంగళ మంగళోళ్ళు అంటారు, వాళ్ళ గడ్డ గడ్డం కటింగ్లు అవి చాలా ఇంపార్టెంట్ మనిషికి. అలాగే రైతు, అలాగే ఇతర ఇతర కులాలు ఉన్నాయి. ప్రతి కులం కూడా చాలా ఇంపార్టెంట్, ఎవరిని కూడా తక్కువ చేయొద్దు. కుల పిచ్చోళ్ళకి చెప్తున్నాను, కుల పిచ్చోళ్ళు చాలామంది చూసాం మనం, చాలామంది నాశనం అయిపోయారు. కులం మీరు గమనిస్తే చాలామంది కులం గురించి కులం నా కులం ఇది నేను ఇలా ఉంటాను వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయారు, మీరు గమనించట్లేదు. అలాగే ప్రణయ్ హత్య కేసు కానీ, అలాగే ఇంకా ఇంకా కొన్ని కొన్ని అది మొత్తం కుటుంబాలు మొత్తం చె చెల్లాచెదిరి అయిపోయినాయి కులం గురించి ఎదురు అనుకున్న వాళ్ళు. నా కులం గొప్ప, నా కులం ఇలాగే చేస్తాను, నా కులం అయితే పెళ్లి చేస్తాను, నా కులంతో ఉన్న వాళ్ళతో మాట్లాడతాను, ఇలా అనుకున్న వాళ్ళు మొత్తం నాశనం అయిపోయారు, మీరు గమనించలేదు. కులం అనేది మా మనిషి పెట్టుకున్నదే ఒక వృత్తికి పేరు అనమాట. అది ఒక పేరు. మనం ఇప్పుడు చేస్తున్నాను ఏదో ఒక పేరు ఉండాలి కాబట్టి ఓ పేరు పెట్టారు. అది ఒక ఎక్కువ తక్కువ ఉండదు, ప్రతి ఒక్కరు సమానమే భూమి మీద. నీ ఎందుకో మరి ఈ వీడియో పెట్టాలనిపించింది నాకు, చేయాలనిపించింది, చేస్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you so much.